ప్రభు అయిన యేసుక్రీస్తు ఘననామములో ఈ ఉదయకాలం బైబిల్ ధ్యానాలు మనందరం కూడా మరొకసారి తరచి చూడటానికి దేవుడు మనకిచ్చిన ఈ యొక్క అవకాశాన్ని బట్టి దేవునికి ఎంతో వందనాలు సమర్పిస్తూ ఉన్నాం. ఈ దినం రాజుల గ్రంథంలో ఉన్న చాలామంది రాజులు ఉన్నారు. 18వ అధ్యాయానికి వచ్చినప్పుడు రాజు అక్కడ కఠినుడు కనబడుతూ ఉన్నాడు. ఆయన పేరు ఆహాబు. ఆ దినాల్లోనే అక్కడ దేవుని చేత ఎంపిక చేయబడిన ప్రవక్త ఉన్నాడు. ఆయన పేరు ఏలియా. ఏలియా అనగా యెహోవాయే దేవుడు, ఆయన తప్ప ఇంకెవరూ లేరు అని అర్థం. ఏలియా అనగా ఒక గొప్ప వాగ్దానము కలిగిన లేక గట్టి నమ్మకం కలిగిన ప్రవక్త అని అర్థం. ఆ దినాల్లో ఏలియా ఉద్దేశంలో ఒక ప్రార్థన ఉంది. దేవుని బిడ్డలు దేవుణ్ణి సేవించకుండా వారు అన్య దేవతలను సేవిస్తూ, ఆహాబు చేసుకున్న భార్య తన యొక్క ఇష్టమైన విగ్రహాలు, బయలు వాటి వైపు ఆకర్షించబడుతూ ఉంటుండగా చాలా రోషం కలిగిన వాడై ప్రార్థించాడు. ఈ దేశ ప్రజలకు పాఠం కలగాలి, వారు సిగ్గుపడాలి కానీ పశువులకు కానీ సంపదకు కానీ మనుషులకు కానీ నీళ్లు లేకుండా ఉంటే అవి అప్పుడైనా వాళ్ళకి బుద్ధి వస్తుందని ప్రార్థన చేశాడు ఏలియా. మరి దేవుడు ఆ ప్రార్థనకి ఎలా స్పందించాడో ఈరోజు మనం గమనించుదాం. మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 42వ వచనం నుండి 45 వరకు మనం చూస్తే, అహాబు భోజనము చేయబోయెను కానీ ఏలియా కర్మేలు పర్వతం మీదకి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ళ మీద ఉంచుకొనెను. తర్వాత అతడు తన దాసుని పిలిచి, నీవు పైకి పోయి సముద్రం వైపు చూడమనగా వాడు మెరక ఎక్కి పారచూచి ఏమీయో కనబడలేదనగా అతడు ఇంకా 7 మారులు పోయి చూడమని చెప్పెను. ఏడవ మారు అతడు చూచి, అదిగో మనిషి చేయంత చిన్న మేఘము సముద్రం నుండి పైకి ఎక్కుచున్నదనెను.
అప్పుడు ఏలియా, నీవు అహాబు దగ్గరకు పోయి నీవు వెళ్లకుండా వర్షము నిన్ను ఆపుకుండునట్లు నీ రథమును సిద్ధపరచుకొని పొమ్మని చెప్పుమనెను. వారిని పంపెను. అంతలో ఆకాశము మేఘములతోనూ గాలివానతోనూ కారు కమ్మెను. మోపైన వాన కురిసెను గనుక అహాబు రథమెక్కి యెజ్రెయేలునకు వెళ్ళిపోయెను. ఈ ఉదయకాలము దేవుడు చేసిన ఆ గొప్ప వాగ్దానాన్ని, అద్భుతాన్ని పరిశీలిస్తున్నాం. గంభీరమైన వాగ్దానం. ఏలియా ఒక్కడే. చాలాసార్లు బయలు ప్రవక్త, అషారోదు ప్రవక్తకు సంబంధించిన వారు 850 మంది ఉంటే ఏలియా ఒక్కడే ఒకవైపు నిలబడ్డాడు. రోషము కలిగిన దేవుడు. అలాగే ఏలియా కూడా రోషము కలిగిన ప్రవక్త, ధైర్యం కలిగిన ప్రవక్త, విశ్వాసం కలిగిన ప్రవక్త. ఇక్కడ కూడా ఆయన చెప్పాడు ఆ యొక్క సేవకునికి, నువ్వు వెళ్ళి చూడవయ్యానంటే ఎక్కడా లేదండి మేఘం అంటే 7 సార్లు చూడమన్నాడు. 1, 2, 3, 7 సార్లు సముద్రం నుంచి ఏమి రాలేదండి అని అంటే మళ్ళా వెళ్ళాడు. 7వసారి మాత్రం అరచేతి మందమైన ఆ యొక్క మేఘం వస్తుందంటే ఏలియా ఎక్కడ లేని పులకించిపోయాడు. దేవుడు ఆయన ప్రార్థన విన్నాడని, పర్వాలేదు నువ్వు అదే రకంగా ఉండమంటే ఆ యొక్క అరచేతి మందమైన మేఘం ఎంతెంత ఇంకా గొప్పదై దేవుని వాక్యంలో ఏమని చెప్పబడిందండి? దేవుని వాక్యంలో ఇక్కడ ఆ యొక్క మోపైన వాన కురిసెను. మోపైన అనేది ఒకసారి మనం అండర్లైన్ చేసుకుంటే ఎన్ని దుక్కులు అని వాతావరణ కేంద్రం వారు చూస్తున్నారు. ఇక్కడైతే ఎన్ని సెంటీమీటర్లు అని అంటూ ఉన్నారు. మరి అక్కడ రికార్డ్ అయిన వర్షం చాలా గొప్ప వర్షం, మోపైన వాన. అంతకుముందు అసలు నీరనేవి లేవు, పశువులకు లేవు, మనుషులకు లేవు. ఇప్పుడు మోపైన వాన. ఈరోజు మనం గమనించినట్లయితే దేవుడు ఒక వ్యక్తి ప్రార్థన విని అద్భుతాలు చేసే దేవుడు. ఆయన ఏలియా ద్వారా అద్భుతాలు చేసిన దేవుడు. అక్కడ మోపైన వాన అని అన్నాం. అనేక చోట్ల ఇంకా అనేక రకాలైన మరి అద్భుతాలు దేవుడు ఏలియా ద్వారా చేశారు. ఈ ఉదయకాలంలో మన చిన్న సందేశం ఏంటంటే, ఏలియా ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన ఆయన వింటాడు. మనకు మన ఈస్టర్ రోజున కొంతమంది బాప్తిసం తీసుకున్నారు. యవ్వన బిడ్డలు దేవుని వాక్యం చదువుతున్నారు, ధ్యానిస్తున్నారు. అయితే వారి దగ్గర నుంచి ఆ విశ్వాసాన్ని ఎత్తుకుని పోవాలని శోధకుడు ప్రయత్నం చేస్తాడు. కానీ ఇక్కడ వారు ప్రార్థనలో పట్టుదలగా ఉంటే ఆశ్చర్యమైన సంగతులు జరుగుతాయి. వేరే ఏ విషయాల్లో కూడా వారు ఇంకా వారి నిమగ్నం కాకుండా ప్రార్థనలో పట్టుదలగా ఉండాలి. మన జీవితాల్లో ముఖ్యమైన రెండు ప్రియులారా, ఒకటి ప్రార్థన, రెండు దేవుని యొక్క వాక్యం. ఈ రెండు కేవలం మొన్న మొన్న ప్రభువుని అంగీకరించిన వారే కాదు, సంఘంలో ఉన్న ప్రతి వారు దేవుని వాక్యం, ప్రార్థన వారు చదివి ధ్యానించి దాని మీద ఆనుకుని ఉంటే నువ్వు ఏమడిగినా ప్రభు ఇస్తానంటున్నారు. యోహాను సువార్తలో అక్కడ వ్రాయబడింది కదా, ఆయన నా నామమున మీరు తండ్రిని ఏది అడిగినను నేను మీకు ఇస్తాను అని అంటున్నాడు. దేవుడు ఆ గొప్ప కార్యాలు మన పట్ల కూడా ఆయన చేయబోతున్నాడు. ప్రియులారా, ప్రార్థనలో మనం చూస్తున్నాం 17వ కీర్తనలో 6వ వచనంలో, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. కాబట్టి ఉదయకాలం ప్రభు మనతో, నాతో, నీతో చెప్పేది యవ్వన బిడ్డలకి, స్త్రీలకు, పురుషులకు, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను. ఏలియా ప్రార్థన యెహోవాకు తెలుసును. అలాగే 4వ అధ్యాయంలో 26వ వచనంలో షేతునకు కుమారుడు పుట్టెను, అతని పేరు ఎనోషు. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభము ఆయను. నీ జీవితంలో దేవుని పేరిట ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఆయన నామములో ఏది అడుగుతారో, అందుకనే పరలోక ప్రార్థనలో ఏముందండి, పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధ పరచబడును గాక. కాబట్టి దేవుడు ఆయన నామమును మనకు ఆయన ధరింపచేశాడు. అదే గొప్ప మరి ఆశ్చర్యకరమైన కృప. 25:1 కూడా నీ దిక్కునకు చూచిన ఆత్మను ఎత్తుకొనుచు ఉన్నాను ప్రభా. చాలా విషయాల్లో కృంగిన వారు, అలసిన వారు, సొలసిన వారు అనేక విధానాల్లో వారు కృంగి ఇంకా ఆత్మహత్య శరణ్యము అని వారు అరులు చాస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మన సంఘంలో గిడియోన్స్ బైబిల్ డిస్ట్రిబ్యూషన్ ఆ యొక్క ఏజెన్సీ వారు వచ్చినప్పుడు ఒక చక్కని సాక్ష్యం వారు చెప్పారు. అదేంటంటే, ఒక వ్యక్తి యవనుడు, ఆయన యొక్క బిజినెస్లో బాగా ఉండి ఇంకా ఎక్కడో ఒక నిరాశ వచ్చి చనిపోదామని ఆ విషయం తెచ్చుకుని అక్కడ పెట్టుకున్నాడు. 12 గంటలకు లేచాడు. సరే ఇక తీసుకుందామని అనుకుని డ్రాయర్ తీశాడు. అక్కడ ఒక గిడియోన్స్ బైబిల్ కనపడింది. సరే ఏంటా అని అట్లా చూశాడు. బైబిల్ ఎప్పుడు నేను చదువుతాను కదా అని ఇట్లా విసిరేశాడు. అది ఎలా వచ్చిందో మళ్ళీ వచ్చి ఈ బాటిల్ తీసే టయానికి అది మళ్ళీ తిరిగి ఆయన దగ్గరకు వచ్చింది. దానిలో తెరవబడిన ఒక పుస్తకం, ఒక పేజీ ఉంది. యోహాను సువార్తలో 10:10లో ఆ పేజీ వచ్చింది. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు కానీ మరి దేనికి రాడు. తర్వాత వచ్చిన నేను గొర్రెలకు సమృద్ధి జీవితమును అది ఇవ్వటానికి వచ్చాను. బాగా ఆలోచించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకి వివరించగా ఆ విషయం అక్కడ పారవేసి ఆ వాక్యం చదువుకున్న రాత్రంతా ఆయన జీవితాన్ని ప్రభుకు సమర్పించుకున్నాడు. కనుక దేవుని వాక్యంలో సత్యం, యథార్థత ఉన్నది. ఆ రకంగా ఎలుగెత్తి ప్రార్థన చేశాడు అతను. ఆ వ్యక్తి ఈనాడు తన జీవితాన్ని ప్రభు సమర్పించుకుని బైబిల్ ఇప్పటికి 50 సార్లు బైబిల్ చదివి యూనివర్సిటీ స్టూడెంట్స్ మధ్య దేవుని వాక్యాన్ని చెప్తూ ఉంటుంటే పదులు 20 సంఖ్యల్లో ప్రభువును అంగీకరిస్తున్నారు. హల్లెలూయా! దేవుడు దీవించునుగాక. కాబట్టి ఎలుగెత్తి అతను ప్రార్థన చేశాడు. ఉదయకాలంలో ముగించే ముందు ఈ మాట చెప్పి ముగిస్తున్నాను. మరి ఏలి అంత విశ్వాసం ఒకవేళ మనకున్నా లేకపోయినా ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, నేను గొప్ప కార్యాలు చేస్తానంటున్నారు. ఆ రకంగా మనం విశ్వాసం కలిగి ముందుకు కొనసాగుదాం. దేవుడు దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల మా పరలోక తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు.
ఈ ఉదయకాలం నాయన వెలుచూపు వలన కాకుండా విశ్వాసంతో నీ ప్రణాళిక మేము చూడగలిగినట్లుగా చేయండి. యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదము, ప్రేమ, కృప ఈ యొక్క ఉదయకాల ధ్యానాల్ని ధ్యానిస్తున్న ప్రతి వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.